నేపాల్లో తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనేందుకు సైన్యానికి సాయం అందిస్తున్న జెన్-జెడ్ యువత తాత్కాలిక పాలనా పగ్గాలు బలేన్ షా, సుశీలా కర్కిల్లో ఒకరికి అప్పగించాలని డిమాండ్ చేస్తోంది. జెన్-జెడ్ ఉద్యమానికి నేతృత్వం వహిస్తున్న ముగ్గురు ప్రధాన నాయకులు వర్చువల్గా సమావేశమై తదుపరి అజెండాపై చర్చించారు. ఆ ముగ్గురు తమ ఫోటోలు కాకుండా ఆనిమే అవతార్లను డీపీలుగా పెట్టిన స్క్రీన్ షాట్లు వెలుగులోకి వచ్చాయి. ఈ సందర్భంగా వారు బలేన్ షా లేదా నేపాల్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుశీలా కర్కిల్లో ఒకరిని ఆపద్ధర్మ ప్రభుత్వాధినేతగా నియమించడంపై చర్చించారు. 15 మంది జెన్జెడ్ ప్రతినిధులను ఆమె దగ్గరకు పంపాలనే యోచనలో ఉన్నారు. ఇందులో రాజకీయ పార్టీలకు భాగస్వామ్యం కల్పించరాదని భావిస్తున్నారు. సామాజిక కార్యకర్త అయిన కర్కీకి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. సైన్యంతో చర్చలు జరిపే సామర్థ్యం ఉండే నేతను జెన్జెడ్ ఉద్యమ సారథిగా ఎన్నుకోవాలని, ఉద్యమంలో బలైన వారి కుటుంబాలకు పరిహారం అందేలా తదుపరి కార్యాచరణ ఉండాలని సమావేశంలో నిర్ణయించారు.